ఎన్నో రకాల పక్షులు కొన్ని ఎగురుతాయి, కొన్ని భూమి మీద తిరుగుతాయి, కొన్ని రంగురంగుల ఈకలతో కంటికి అందాన్ని ఆనందాన్ని ఇస్తాయి. అయితే ప్రపంచంలో అతి చిన్న పక్షి ఏది అనే విషయానికి వస్తే క్యూబాలో తిరిగే హమ్మింగ్ బర్డ్. ఇది ఎక్కువగా 2 అంగుళాలు అంటే దాదాపు 5 సెంటీమీటర్స్ పొడవే ఉంటాయి. ఈ చిట్టి అందాల పక్షులు చాలా ఫాస్ట్ గా రెక్కలు ఆడిస్తూ ఎగురుతాయి. అలా ఎగిరేటప్పుడు జంకారం సౌండ్ వస్తుంది. జంకారం అంటే ఇంగ్లీష్ లో హమ్మింగ్, అందుకే దీనికి హమ్మింగ్ బర్డ్ అనే పేరు వచ్చింది. ఇవి ఎక్కువగా పువ్వుల్లోని తేనెను తిని బ్రతుకుతాయి. కాబట్టి ఈ అతి చిన్న పక్షిని తేనె పిట్ట అంటారు. ఇవి ట్రోబిలిడే కుటుంబానికి చెందిన పక్షులు. ఈ పక్షులోనే దాదాపు 400 రకాలు ఉన్నాయి అంటారు. వీటిల్లోనే కొన్ని దాదాపు 5 సెంటీమీటర్లు మించి పొడవు పెరగనే పెరగవు. కొన్ని మాత్రం 20 సెంటీమీటర్ల వరకు పొడవు పెరుగుతాయి. ఇవి అమెరికన్ కాంటినెంట్స్ లోనే కనిపిస్తాయి. వీటి 400 రకాల్లో బ్రహ్మాండమైన హమ్మింగ్ బర్డ్ పేరు పాటగోనా జిగాస్. ఇవి సౌత్ అమెరికాలో ఉన్న ఆండీస్ పర్వత శ్రేణుల్లో ఈక్వెడార్ నుండి చిలీ వరకు కనిపిస్తూ ఉంటాయి. ఇక అతి చిన్న తేనె పిట్టలు క్యూబాలో కనిపిస్తాయి. వీటిని కోలిప్టే హెలెనా అంటారు. ఇంకా తేనె హమ్మింగ్ అని కూడా అంటారు. బాగా పెరిగిన పక్షుల బరువు 20 గ్రాములు మాత్రమే ఉంటుంది. వీటి కలర్ లైట్ బ్రౌన్ లేక బ్రౌన్ కలర్ ఇంకా గ్రీన్ కలర్ మిక్స్ అయి ఉంటాయి. కొన్ని పర్పుల్, బ్లూ కలర్ రంగులు రెక్కలు కలిగి ఉంటాయి. నల్లటి కళ్ళు, పొడవైన ముక్కుతో చూడడానికి చక్కగా ఉంటాయి. ఇవి వాటి రెక్కల్ని ఒక సెకండ్ కి 80 సార్లు కదుపుతాయి. అందుకని అంత ఫాస్ట్ గా కదపడం వల్ల హమ్మింగ్ సౌండ్ వస్తుంది. ఇవి చాలా ఫాస్ట్ గా ఎగిరి బాణంలా పైకి దూసుకెళ్తాయి. కిందకైనా వెనక్కైనా ముందుకైనా సరే చాలా ఫాస్ట్ గా ఎగరగలవు. ఇవి ఒక రకంగా చెప్పాలంటే తిండిపోతులు. అవసరానికి మించి ఎక్కువగా తింటాయి. ముఖ్యమైన ఆహారం మాత్రం తేనె. ఇవి చిన్న చిన్న పురుగుల్ని గుటుక్కును మింగుతాయి. ఒక్కోసారి 8 గుడ్లు పెడతాయి. వీటి పిల్లలు ఆ గుడ్ల నుంచి త్వరగా బయటకు వచ్చి 22 రోజుల్లోనే తమ తల్లిని వదిలి వెళ్ళిపోతాయి. ఈ తేనె పెట్టెల కథనం తీయగా ఉందా మరి?